సాయి మందిరం శిరిడి సాయి మందిరం, సాయి మందిరం శిరిడి సాయి మందిరం. శరణన్నచో అభయమిచ్చు శరణ మందిరం, సాయి మందిరం శిరిడి సాయి మందిరం. శరణన్న అభయమిచ్చు శరణ మందిరం, సాయి మందిరం శిరిడి సాయి మందిరం. శరణన్న అభయమిచ్చు శరణ మందిరం, సాయి మందిరం శిరిడి సాయి మందిరం. సర్వతా నిండియున్న చిదానందము, ఎదుటనున్న సాయి రూపే సదానందము. సర్వతా నిండియున్న చిదానందము, ఎదుటనున్న సాయి రూపే సదానందము. కోరిన కోర్కెలు తీర్చే పిన్నిదానము, పరమశాంతి పంచియుచ్చు సన్నిధానము. కోరిన కోర్కెలు తీర్చే పెన్నిదానము, పరమశాంతి పంచియుచ్చు సన్నిధానము, సాయి సన్నిధానము. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, సాయి మందిరం శిరిడి సాయి మందిరం. శరణన్న అభయమిచ్చు శరణ మందిరం, సాయి మందిరం శిరిడి సాయి మందిరం. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరిచ్చు పారవస్యము. జగమును మైమరపించే చిద్విలాసము, తనువంతా పులకరిచ్చు పారవస్యము. నీవు నేను ఒకటను బ్రహ్మభావము, నిత్యమై నిలుచునట్టి దివ్య జ్ఞానము. నీవు నేను ఒకటను బ్రహ్మభావము, నిత్యమై నిలుచునట్టి దివ్య జ్ఞానము, సాయి దివ్య జ్ఞానము. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్న అభయమిచ్చు శరణ మందిరం, సాయి మందిరం శిరిడి సాయి మందిరం. సర్వసమత్వపు భావనా కర్మయోగము, ప్రేమ భావ పరాకాష్ఠ భక్తి యోగము. సర్వసమత్వపు భావనా కర్మయోగము, ప్రేమ భావ పరాకాష్ఠ భక్తి యోగము.
సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్న అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం. అద్వైతపు అనుభవాల జ్ఞానయోగము, సాంప్రదాయబద్ధమైన సాయి యోగము. అద్వైతపు అనుభవాల జ్ఞానయోగము, సాంప్రదాయబద్ధమైన సాయి యోగము, శిరిడి సాయి యోగము. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్న అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం. తిరిగియున్న కప్నియే చినాంబరము, తల చుట్టూరు మాలే రత్న కిరీటము. చిరిగియున్న కప్నియే చినాంబరము, తల చుట్టూరు మాలే రత్న కిరీటము. చేతనున్న సటకాయే రాజదండము, శిథిలమైన మసీదే రాజసౌధము. చేతనున్న సటకాయే రాజదండము, శిథిలమైన మసీదే రాజసౌధము, స్వామి సాయి సౌధము. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్న అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం. దునిలో గల విభూది ఏ ధనాగారము, కలదంతా పంచియుచ్చు త్యాగభావము. దునిలో గల విభూది ఏ ధనాగారము, కలదంతా పంచియిచ్చు త్యాగభావము. భిక్ష చేసి జీవించే వైరాగ్యము, ఒక్కసారి దర్శించిన జన్మధన్యము. భిక్ష చేసి జీవించే వైరాగ్యము, ఒక్కసారి దర్శించిన జన్మధన్యము, మన జన్మధన్యము. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్న అభయమిచ్చు శరణ మందిరం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్న అభయమిచ్చు శరణ మందిరం.
సాయి మందిరం, శిర్డీ సాయి మందిరం.